మనతో పాటు షేక్ బాజీ గారు, కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు ఉన్నారు. ఆయనతో మాట్లాడడం. షేక్ బాజీ గారు, ముఖ్యంగా ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టిన పడవల విషయంలో కుట్ర కోణం ఉందని టీడీపీ అంటుంది, కానీ ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పి అంటున్నారు. ఎలా చూడాలి?
ముందుగా విజయ్ గారు మీకు, అట్లాగే స్వతంత్ర టీవీ వీక్షకులకి, డిబేట్లో పాల్గొన్న రఫీ గారికి, మిగిలిన ప్యానలిస్టులందరికీ కూడా నమస్కారాలు, శుభ సాయంత్రం. నేను రఫీ గారు చెప్పే అంశాలతోటి నేను ఏకీభవించట్లేదు. ఏంటంటే ఈవేళ చూస్తే కనుక ఇప్పుడు మన విజయవాడలో budameru ముంపు పెద్ద ఎత్తున మరి ప్రజలు నష్టపోయారు. పెద్ద ఎత్తున ప్రజలు ఇబ్బందులు గురవుతున్న నేపథ్యంలో మరి ఈ budameru ముంపుకి కారణం చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు లేకపోవటమే, ప్రభుత్వమే హత్యలు చేయించింది. ఏదైతే ఈ వరద ముంపుకు గురై చనిపోయారో ఆ హత్యలకి ప్రభుత్వమే కారణం అని వైసీపీ వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. అట్లాగే ఏంటంటే ఈ పడవలు కావాలని వైసీపీ వాళ్ళు ప్రకాశం బ్యారేజీ మీదకి పడవలను వదిలి ప్రకాశం బ్యారేజీకి నష్టం కలగజేసి తద్వారా తెలుగుదేశం పార్టీకి అప్రతిష్ట తీసుకురావాలని వైసీపీ కుట్ర పన్నిందని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది. మన రఫీ గారు కూడా అదే బాణీలో మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ నిజమే అనుకుందాం కాసేపు, ఇప్పటికే వైసీపీ పార్టీ అధపాతాళంలోనికి పడిపోయింది. ఒకవేళ వైసీపీ పార్టీకి చెందిన నాయకులే ఈ పడవల్ని ద్వారా పడవల్ని వదిలేసి ప్రకాశం బ్యారేజీకి నష్టం కలుగజేయాలనుకుంటే కనుక ఆ బోట్లకి ఆల్రెడీ రంగులు వేసి ఉన్నాయి, ఏది వైసీపీ రంగులు వేసి ఉన్నాయి అంటున్నారు. అట్లాగే ఏంటంటే ఆ బోట్ల యజమానులు ఆల్రెడీ వైసీపీ నాయకుల యొక్క అనుచరులుగా ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు. అటువంటప్పుడు ఇది వైసీపీయే చేయించింది అని దాగదు కదండి, దాచలేరు కదా, అది బహిర్గతం అవుతుంది కదా. అటువంటప్పుడు ప్రకాశం బ్యారేజీ లాంటి ఒక చరిత్రాత్మకమైన కట్టడానికి డ్యామేజ్ చేస్తే చెడ్డ పేరు ఎవరికి వస్తుందండి? తెలుగుదేశానికి కాదు కదా, వైసీపీకే వస్తుంది కదా. పుట్టగతులు లేకుండా వైసీపీ పోతుంది కదా. ఆ సంగతి తెలీదా అది వాళ్ళకి, వైసీపీ నేతలకి? వాళ్ళు ఎందుకు కావాలని పడవల్ని ద్వారా డ్యామేజ్ చేసి వాళ్ళ పార్టీని వాళ్ళు మరీ నాశనం చేసుకుంటారండి? ఇది నా క్వశ్చన్. ఈ లాజిక్ మనం మర్చిపోకూడదు. ఈ లాజిక్ మీదే మనం మాట్లాడుకుంటే బాగుంటుంది.
కానీ బాజీ గారు, బోటు కలర్స్తో పాటు బోటు యజమానులైన ఉషాద్రి, రామ్మోహన్ కూడా ఇద్దరు కూడా వైసీపీ వాళ్ళని చెప్తున్నారు.
ఎందుకంటే అదే నేను చెప్తున్నానండి. యాక్చువల్గా వీళ్ళు ఏంటంటే ఇసుక వ్యాపారులండి. నదిలో ఇసుకని తోడుకుంటారు. ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కి అనుకూలంగా పనిచేస్తూ ఉంటారు. ఆ ఇసుకతోటి వ్యాపారం చేస్తూ ఉంటారు. నాయకులు ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులకి వాళ్ళకు కూడా వాటాలు ఇస్తూ ఉంటారు. ఇది ఆనవాయితీగా ఇసుక వ్యాపారంలో జరుగుతుంది. అదే పరంపరలో ఏంటంటే నేను అనుకోవటం ఏంటంటే ఈ ఉషాద్రి అనే వ్యక్తియే పడవలు, దీంట్లో రామ్మోహన్ నాయుడు అనే అతనికి సంబంధం లేదని స్థానికులు చెప్తా ఉన్నారు. అది నిజమా కాదా అని పోలీసులే తేల్చాలి.
అయితే ఈ ఉషాద్రి అనే వ్యక్తికి చాలా పడవలు ఉన్నాయి, 6-7 పడవలు దాకా ఉన్నాయి. అందులో ఈ 3 పడవల్ని అక్కడ మరి ఇనప సంఖ్యలతో కట్టాల్సిన బదులు ప్లాస్టిక్ తాళ్లతోటి కట్టాడు అని చెప్తా ఉన్నారు స్థానికులు. అది మరి సాధారణంగా ఏంటంటే వరద ఉధృతికి, నీటి ప్రవాహానికి అవి బలహీనపడి తెగిపోయి వెళ్ళిపోవడం అనేది సహజం. కాకపోతే ఏంటంటే వాళ్ళు వాళ్ళ అనుచరులు కాబట్టి ఏదైతే మన తలశిల రఘురాము, అట్లాగే ఇంకొక నేత ఎవరు మన నందిగం సురేష్ యొక్క అనుచరులు కాబట్టి వాళ్ళే చేయించారు అనే యొక్క అనుమానాలు తలెత్తడం అనేది సహజం. కాకపోతే నిజానిజాలు అనేది విచారణలో పోలీసులు తేల్చాలి. నిజాయితీగా నిష్పక్షపాతంగా అది కూడా పోలీసులు వ్యవహరిస్తాయి. వాళ్ళ చేత చేయని పని కూడా ఇది వైసీపీ వాళ్ళే చేయించారని ఒప్పిస్తే మనం ఏం చేయగలిగిందే లేదు. కానీ అయితే నిజాయితీగా కనుక చూస్తే కనుక వాళ్ళు దీని వెనకాల కుట్ర కోణం ఉందా, యాదృచ్ఛికంగా జరిగిందా ఇది అనేది ఒకటి మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్లుగా వైసీపీ వాళ్ళే కనుక కావాలని చేస్తే చెడ్డ పేరు టీడీపీకి రాదండి, వైసీపీకే వస్తుంది. ఇక వైసీపీ పార్టీ అనేది అంతమైపోయినట్టు లెక్క, ఆనవాళ్లే ఉండవు ఈ రాష్ట్రంలో. ఎందుకంటే ప్రజలు క్షమించరు.
మరి ఎందుకు బాజీ గారు, మరి ఎందుకు టీడీపీ ఇలాంటి విమర్శలు చేస్తుంది?
ప్రజలు వైసీపీ ఒకవేళ విజయ్ గారు ఒక్క నిమిషం అండి, let me complete Vijay గారు, ఒక్క నిమిషం. ఒకవేళ వైసీపీ నాయకులే కావాలని కుట్రతోటి ఈ ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టి డ్యామేజ్ చేయాలనే కనుక నిజమే కనుక తేలితే ఈ రాష్ట్రంలోని ప్రజలు ఏ ఒక్క వైసీపీ నాయకుడిని కూడా ఉపేక్షించరండి. వాళ్ళు ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేసి కొడతారు. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ప్రకాశం బ్యారేజీకి ఒక చారిత్రాత్మకమైన హిస్టరీ ఉందండి. అది ఎన్నో లక్షల ఎకరాల పంటలు పండించడానికి ఉపయోగపడుతున్నాయి కాకుండా కోట్లాది మంది ప్రజల యొక్క జీవనాడిగా మన ప్రకాశం బ్యారేజీ కృష్ణానది మీద దిగువన ఉన్న ఈ ఆనకట్ట, దీనికి ఒక చరిత్ర ఉంది. దీనికి ఏదన్నా చేయాలని కనుక ఏ పార్టీ ఎవరైనా కానీ సంకల్పిస్తే ప్రజలు క్షమిస్తారండి చెప్పండి. అందులో ఒకటే చెప్తున్నాను, వైసీపీ వాళ్ళే చేస్తే అది బయటపడకుండా ఉంటుంది కదా, పట్టుబడతారు కదా, పడవలు రిజిస్టర్ అయి ఉంటాయి, పడవలు ఓనర్లు ఎవరో తెలుస్తుంది, ఆ ఓనర్లు ఎవరి తాలూకా మనుషులో తెలుస్తుంది, అట్లాగే ఎందుకు జరిగిందనేది తెలుస్తుంది. ఇవాళ నిజాలు రాబట్టడం అనేది పెద్ద కష్టం కాదండి ఇవాళ పోలీస్ యంత్రాంగానికి. కాబట్టి వాళ్ళే కనుక చేసుంటే ఖచ్చితంగా వాళ్ళ పార్టీ కానీ వాళ్ళు కానీ ఎక్కడ ఉంటారండి? వాళ్ళని ఉంచుతారా రాష్ట్రంలో? ఉంటారా?
మరి ఈ ఆరోపణలు ఎందుకు వస్తున్నాయంటారు?
ఈ లాజిక్ ఇప్పుడు ఇంకొక మాట అండి, రఫీ గారి నాకు చెప్పిన దాంట్లో కోడికత్తి, అట్లాగే ఇంకో డ్రామా ఏదో చెప్పారు, గులకరాయి డ్రామా.
గులకరాయి.
గులకరాయి కోడికత్తి డ్రామాలకి దీన్ని మనం కంపేర్ చేయలేము. ఎందుకంటే గులకరాయి కోడికత్తి జగన్ గారికి సింపతి వచ్చి ఆయనకి మెజారిటీ వచ్చేసి గెలిచేసి రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రి అవటానికి ఉపయోగపడుతుందని వాడుకోవచ్చు. కానీ ఇది ఏమాత్రం కూడా ఈ పడవల భాగోతం వైసీపీకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగపడదు.
రైట్.
వాళ్ళని ఇంకా డ్యామేజ్ చేసి అదక్ పాతాళానికి తొక్కడానికే పనికొస్తుంది. కానీ
చిన్న మాట.